Preoccupation about God's holiness.
దేవుని పరిశుద్ధతకు ఉన్నటువంటి పునర ఆక్రమణ కొరకు మాట్లాడుతున్నాం.
Preoccupation about God's holiness.
దేవుని పరిశుద్ధతకున్న ప్రాధాన్యతను గురించి మాట్లాడుతున్నాం.
When a believer sins,
ఒక విశ్వాసి ఎప్పుడైతే పాపం చేస్తారో,
he throws a knife in the heart of God.
మనం మాట్లాడుకున్నట్లుగా వారు పాపమును బట్టి దేవుని హృదయంలో ఒక కత్తిని దూస్తూ ఉన్నారు.
When an unbeliever sins,
ఒక అవిశ్వాసి ప్ర- ప్ర- పాపము చేసినప్పుడు
he throws a knife in the heart of God.
పునర ఆయన ఒక కత్తిని దేవుని హృదయంలోకి దూస్తూ ఉన్నాడు.
When an idolater worships an idol,
ఇదిగో ఒక విగ్రహారాధికుడు విగ్రహాన్ని పూజిస్తున్నప్పుడు
they are penetrating knives into heart of God.
దేవుని హృదయంలోకి వారి కత్తిని దూస్తూ ఉన్నారు.
When a prostitute performs prostitutes every night,
ఇదిగో ప్రతి రాత్రి ఒక వ్యభిచారి వ్యభిచారము జరిగిస్తున్నప్పుడు
the heart of God is penetrated with the knife by a prostitute.
ఓ ఆ వ్యభిచారమును బట్టి ఒక ఖడ్గం, ఒక కత్తి దేవుని హృదయములోకి దూర్చబడతా ఉంది.
Any sin which is committed in Jubilee Hills,
ఇదిగో జూబ్లీహిల్స్ లో జరిగే ఏ పాపమును బట్టి అయినా,
any sin which is committed in the houses around,
ఇదిగో మన చుట్టూ ఉన్న గృహాల్లో ఏ పాపమును బట్టి అయినా,
any sin which is committed in the city of Hyderabad,
Hyderabad పట్టణములో జరిగే ఏ పట్టణమును ఏ పాపమును బట్టి అయినా,
any sin which is committed in the state of Telangana,
ఇదిగో తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఏ పాపమును బట్టి అయినా,
any sin which is committed in the different states of India,
భారతదేశంలో భిన్నమైన రాష్ట్రాల్లో జరిగే ఏ పాపమును బట్టి అయినా,
all the idolatry in the state,
ఈ పట్టణములో ఈ యొక్క రాష్ట్రంలో జరిగే విగ్రహారాధన అంతటిని బట్టి,
all the sins in this country
ఈ దేశంలో ప్రతి పాపమును బట్టి
are a knives penetrating into the heart of God day and night, day and night.
దేవుడు
Someone or other, it might be a believer, it might not be a believer, it might be an unbeliever, it not be unbeliever, but someone is penetrating the knife in the heart of God day and night, day and night, day and night.
అయ్యో రాత్రి పగలు, రాత్రి పగలు, పగలు రాత్రి కూడా ఈ దేశంలో జరిగే విశ్వాసి వలనైనా అవిశ్వాసి వలనైనా ఎవరో ఒకరు మూలన ప్రతి పగలు ప్రతి రాత్రి దేవుని హృదయంలో కత్తులు దూయబడుతున్నాయి, కత్తులు విసరబడుతున్నాయి, కత్తులు దూసుకొని వెళ్తూనే ఉన్నాయి.